Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు అడిగిన అన్ని ఇన్ఫర్మేషన్స్ ఈ వ్లాగ్లో చాలా వరకు షేర్ చేస్తాను. సో ఎండ్ వరకు చూడండి. నన్ను కామెంట్స్లో అడుగుతూ ఉంటారు కదా, ఆ క్వశ్చన్స్కి చాలా వరకు ఈరోజు వ్లాగ్లో ఆన్సర్ అయితే ఇస్తూ ఉంటాను. సో ఇక్కడ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. ఇక్కడైతే నేను హోమ్ ఫుడ్స్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. రెగ్యులర్గా నేను ఇక్కడ మునగాకు పొడి తీసుకుంటూ ఉన్నాను. నాకైతే ఫ్లేవర్ చాలా నచ్చింది. హెవీ స్పైసెస్తో ఏం లేదనమాట. పిల్లలకైనా సరే ఈజీగా మనం పెట్టచ్చు, బాగుంది. అందుకే ఇక్కడ తీసుకోవడానికి అయితే మళ్ళీ వచ్చాము. అండ్ స్నాక్స్ కూడా ఇక్కడే మ్యాక్సిమం తీసుకుంటూ ఉంటాము. నా సీమంతంకి కూడా కొన్ని స్వీట్స్ అయితే ఇక్కడ ఆర్డర్ చేసుకున్నాం అనమాట మేము. వీళ్ళ దగ్గర టేస్ట్ బాగుంటుంది. మన ఇంట్లో చేసుకుంటే ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలా న్యాచురల్గా ఉంటాయి అనమాట, బాగుంటాయి. అండ్ డీటెయిల్స్ కూడా ఆల్రెడీ ఇక్కడ మీతో షా షాప్ నేమ్ అవి షేర్ చేశాను కదా. ఇది డిఎన్ఆర్ కాలేజ్ దగ్గర ఉంటుందండి. సో మీలో ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటాయి అండ్ బాగుంటాయి. ఆర్డర్స్ కూడా చేస్తూ ఉంటారు. అండ్ మునగాకు పొడి ఒకటే కాదండి, ఇంకా చాలా రకాల పొడులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మునగాకు మంచిది కదా అని చెప్పేసి ఇంకా తీసుకుంటాం అనమాట మేమైతే. ఇక్కడ అందరూ లేడీస్ చేస్తూ ఉంటారనమాట. మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటాయో అదే విధంగా అథెంటిక్ ఫ్లేవర్తో బాగుంటాయి వీళ్ళ దగ్గర స్వీట్స్, స్నాక్స్ అన్నీ కూడా. చేతనికి కూడా నేను మ్యాక్సిమం ఇక్కడే తీసుకుంటాను. అప్పుడప్పుడు తీసుకున్న మంచివైతేనే బెస్ట్ కదా. అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉంటాయి. పిల్లలకి ఫీడ్ చేయడానికి కూడా మనకు బాగానే ఉంటుంది. ఇదే నేను తీసుకున్న మునగాకు పొడి అనమాట. దీనిలో మునగాకు ప్లస్ పుదీనా కూడా యాడ్ చేస్తారంట. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఒకసారి ఈ కవర్ మీద అడ్రస్ కూడా పెట్టాను చూడండి. నెంబర్స్ ఉన్నాయి కదా, కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. దగ్గరలో భీమవరంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి విజిట్ చేయొచ్చు. డిఎన్ఆర్ కాలేజ్ దగ్గర ఉంటుందన్నమాట. సో అదనమాట. మునగాకు పొడి ఎక్కడ తీసుకుంటానని అడిగారు కదా, అందుకే డీటెయిల్స్తో సహా షేర్ చేశాను ఇక్కడ నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చేతన్ ఫుడ్ గురించి అడుగుతున్నారండి. అసలు చేతన్ ఏం ఫుడ్ తింటున్నాడు, ఏం ఫీడ్ చేస్తున్నారు, ఏం రెసిపీస్ ఎందుకు షేర్ చేయట్లేదు, అసలు ఈ మధ్య చేతన్ ఫుడ్ ఏంటో అసలు చెప్పట్లేదు ఏంటని అడుగుతున్నారు. ఏమీ లేదండి, మేము ఇంట్లో ఏం కుక్ చేసుకుంటే చేతన్ కూడా అదే తింటున్నాడు. వాడు కూడా మేము తినే ఫుడ్ తినడానికి అలవాటు పడ్డాడు అనమాట. సో సపరేట్గా అయితే ఏం చేయట్లేదు వాడికి, అందుకే నేను సపరేట్గా ఏం చూపించట్లేదు. మొన్నటి వరకు ఏంటంటే వాడికి సపరేట్గా కుక్ చేసేదాన్ని కాబట్టి ఆ రెసిపీస్ అవి షేర్ చేసుకునేదాన్ని. ఇప్పుడు వ్లాగ్లో ఆల్రెడీ నేను ఇంట్లో ఏం వంట చేస్తున్నానో అది షేర్ చేస్తాను కదా, సో అదే ఫుడ్ చేతన్ తింటున్నాడు అనమాట. సో అందుకని నేను సపరేట్గా అయితే వాడి రెసిపీస్ అవి ఏం షేర్ చేయట్లేదు. అండ్ వాడు తినేటప్పుడు చూపించమంటారా, ఓకే నేను చూపిస్తాను. ఇక నుంచి నేను వ్లాగ్స్లో యాడ్ చేస్తూ ఉంటానులేండి. అంటే సపరేట్గా నేను ఏం కుక్ చేయట్లేదు కదా అన్నట్టుగా ఇంకా నేను అవేమీ యాడ్ చేయట్లేదు అనమాట. సో ఇక నుంచి రెగ్యులర్గా చేతనికి నేను ఎలా ఫీడ్ చేస్తున్నానో అదంతా షేర్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారు, ఒక ట్వంటీ మంత్స్ బేబీ ఉందంట దానికి. సో వాళ్ళ బేబీ అసలు ఫుడ్ అసలు తినట్లేదంట, ఇంట్లో ఫుడ్ అయితే అస్సలు ఇష్టపడట్లేదంట.
చేతను ఎలా తినేవాడు, ఏంటి, ఎలా ఫీడ్ చేసేదాన్ని అనేది అడుగుతూ ఉన్నారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే one to two years of ఏజ్లో బేబీస్ చాలా ఫసీగా, క్రాంకీగా ఉంటారు. దట్టు వాళ్ళ డెవలప్మెంట్ ఎక్కువగా ఉంటుందంట ఆ టైంలో. అండ్ ఫుడ్ తినడానికి చాలా లీస్ట్ ఛాన్సెస్ ఉంటాయి, అసలు ఇష్టపడరు. మనం డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చినా కూడా అవి చాలా తక్కువ క్వాంటిటీలోనే తింటారనమాట. సో అది వాళ్ళ గ్రోయింగ్ ఏజ్ కాబట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఆ హంగర్ లెవెల్స్ అనేది తక్కువగా ఉంటాయంట. సో అది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది అండ్ డాక్టర్ గారు కూడా నాకు అదే చెప్పారు. యాజ్ ఎ మదర్గా మనమైతే చాలా వరీ అవుతూ ఉంటాం కదా. కాకపోతే ఏంటంటే మనం చేయాల్సింది ఒకటే ఒకటి, బ్రెస్ట్ ఫీడింగ్ మాత్రం మాన్పించకుండా ఉండడమే. బ్రెస్ట్ ఫీడింగ్ బేబీస్కి అదొక వరం అని చెప్పొచ్చు. ఎందుకంటే one to two years of ఏజ్లో చాలా రోజుల వరకు తినకుండా ఉన్న బేబీస్ కూడా ఉంటారంట. ఫుడ్ ఏం తీసుకోకుండా ఓన్లీ బ్రెస్ట్ ఫీడ్ మీద ఆధారపడిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారంట. సో అలా ఉండడం కూడా ఏం ప్రాబ్లం లేదు. వాళ్ళ గ్రోయింగ్ నీడ్స్కి తగ్గట్టుగా బ్రెస్ట్ మిల్క్ అనేది కస్టమైజ్ అయ్యి వస్తుంది కాబట్టి వాళ్ళకి న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఏం రాదు, గ్రోత్ డెవలప్మెంట్ అంతా కూడా బాగుంటుందని అయితే డాక్టర్ గారు చెప్పారు. అండ్ దాంతోపాటు ఫార్ములా ఫెడ్ బేబీస్కి అయితే ఏంటంటే కొంచెం మనం ఏదైనా హెల్త్ మిక్స్ లాంటివి ఉంటాయి కదా, లైక్ డ్రై ఫ్రూట్స్ పౌడర్ కానీ ఇలాంటివి ఏదైనా యాడ్ చేస్తూ ఆ మిల్క్లో మనం కొంచెం టాపప్గా ఇస్తూ ఉంటే అది కూడా మనకి కొంచెం బెనిఫిట్స్ అయితే అందిస్తుందని అయితే చెప్పారు. సో అది విషయం అయితే. అండ్ ఫుడ్ అయితే వాళ్ళు తినకపోవడం అనేది వెరీ నార్మల్ అంటండి. సో మనమైతే బాగా వరీ అవుతూ ఉంటాం కదా. సో ఆ ఫేజ్లో ఏంటంటే నాకు ఏది వర్కౌట్ అయిందో ఇక్కడ నేను మీతో షేర్ చేసుకుంటాను. వన్ ఇయర్ వరకు నేను ఎలా పెట్టాను ఏంటి అవన్నీ కూడా నేను రెగ్యులర్గా వ్లాగ్స్ చేసేదన్నప్పుడు రెగ్యులర్గా షేర్ చేశాను కూడా. బేబీ ఫుడ్ అనే ఒక ప్లేలిస్ట్ అయితే ఉంటుంది, ఆ ప్లేలిస్ట్లో చూడండి ఒకవేళ మీరు ఓల్డ్ వీడియోస్ చూడాలి అనుకుంటే. సో ప్రెజెంట్ అయితే నేను బ్రీఫ్గా షేర్ చేస్తాను ఇక్కడ. సో వన్ ఇయర్ తర్వాత నుంచి వెజిటేబుల్స్ దాలు వేసి కుక్కర్లో కుక్ చేసి పెట్టేదాన్ని అనమాట చేతన్కి నేను. సో ఆ ఫుడ్ అయితే ఇనీషియల్గా కొన్ని డేస్ బాగానే తిన్నాడు. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ ఏజ్ వచ్చే వరకు ఒక వారం తిన్నా సరిగ్గా, అంటే ఒక మీల్ తిన్నా ఒక మీల్ తినకపోవడం, లేదంటే ఒక్కొక్కసారి రెండు మీల్స్ స్కిప్ చేయడం, లేదన్నా ఏదన్నా మిల్క్ తాగడం, అంటే బ్రెస్ట్ ఫీడ్ మాత్రమే, ఎక్స్టర్నల్ మిల్క్ చేతన్ తాగడు. సో అది తాగడం అలా చేసేవాడు అనమాట. సో ఆ టైంలో ఏంటంటే చాలామంది పెద్దవాళ్ళు ఏమంటారంటే మీరు అనవసరంగా పాలిస్తున్నారు, పాలిస్తే ఫుడ్ ఎందుకు తింటారు, దీనికి అలవాటు పడిపోతారు, తినరు అంటారు. కానీ అసలు అది మ్యాటర్ కాదు, అది రీజనే కాదు అసలు చెప్పాలంటే. ఆ ఏజ్లో పిల్లలకి వన్ నుంచి టూ ఇయర్స్ మధ్యలో ఖచ్చితంగా ఫుడ్ అవర్షన్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. అండ్ దాంతోపాటు వాళ్ళ గ్రోత్కి తగ్గట్టుగా వాళ్ళు ఫుడ్ తీసుకోలేకపోవడం అనేది జరుగుతుంది అనమాట. సో అది చాలా న్యాచురల్ ప్రాసెస్ అంటండి. మనం బ్రెస్ట్ మిల్క్ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే వాళ్ళు ఫుడ్ అయితే తినరు, అది మాత్రం గ్యారంటీ. టూ ఇయర్స్ ఏజ్ వచ్చే వరకు అలాగే ఉంటుంది. టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫుడ్ తీసుకోవడం అంతా మారుతారనమాట. అప్పుడు మంచిగా ఫుడ్లోకి మంచిగానే కన్వర్ట్ అయిపోతారు. చేతల్లో నేను ఆ చేంజ్ చాలా విజిబుల్గా చూశాను కాబట్టి మీకు ఇంత క్లారిటీగా, క్లియర్గా, కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. సో అలా అయితే మీరు అనుకుని పాలు ఇవ్వడం మానేసి చేశారనుకోండి, ఇంకా వాళ్ళకి న్యూట్రిషన్ డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ లాంటివి వచ్చి అనవసరంగా పిల్లల హెల్త్ పాడు చేసినట్టు అవుతుంది మనం. సో మీరేంటంటే ఒకవేళ పిల్లలు తినలేదనుకోండి, ఒక వన్ అవర్ అలా ట్రై చేయండి ఇష్టంగా తినడానికి. లేకపోతే ఏంటంటే మనం ఇంకా తర్వాత సర్లే అని లైట్ తీసుకుని ఇంకా ఫీడింగ్ ఇవ్వడమే బెస్ట్ అనమాట. ఒక టూ ఇయర్స్ ఏజ్ వచ్చేంత వరకు మనం అలాగ ఫుడ్ ఆఫర్ చేస్తూ ఒక వన్ ఇయర్ అలా వెయిట్ వన్ అవర్ అలా వెయిట్ చేసి, సో వాళ్ళు తినకపోతే ఇంకా ఫీడింగ్ ఇవ్వడం అలా చేయాలి. ఈ ఫేజ్లో ఏంటంటే మనం one year to two years టైంలో ఫీడింగ్ అనేది బాగా డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఫుడ్ సరిగా తినరు, వాళ్ళ గ్రోతింగ్ పెయిన్స్ అవి ఉంటాయి కాబట్టి అవన్నీ మనకి చెప్పలేరు కాబట్టి ఓన్లీ బ్రెస్ట్ ఫీడ్తోనే వాళ్ళకి అవన్నీ సాటిస్ఫై అవుతాయి అండ్ ఆ పెయిన్స్ కానీ ఏమన్నా రిలీఫ్ అవుతాయి అనమాట. సో ఓన్లీ న్యూట్రిషన్ కోసం మాత్రమే కాదు, ఫిజికల్ అండ్ మెంటల్ డెవలప్మెంట్కి వాళ్ళ స్ట్రెంగ్త్, స్టామినా కూడా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది ఒక ఎమోషనల్ బాండ్ లాంటిది. సో ఆ కంఫర్ట్ అంతా బ్రెస్ట్ ఫీడ్ ఫుల్ఫిల్ చేస్తుంది కాబట్టి సో మనకి చాలా ఎనర్జీ అవసరం. ఆ టైంలో వాళ్ళు తినట్లేదని వర్రీ అవ్వకుండా మనం చాలా బాగా తినాలనే విషయం నాకు బాగా అర్థమైంది. డాక్టర్ చెప్పారు. దట్టు నేను కూడా చెప్పాను కదా ఇంతకుముందు ఒకసారి నాకు బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల హెల్త్ ఇష్యూ వచ్చిందని, అప్పుడు నాకు గైనకాలజిస్ట్ కూడా అదే విషయం చెప్పారు. సో ఆ టైంలో మనం మంచిగా డ్రై ఫ్రూట్స్, నట్స్ అండ్ మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి. దాంతోపాటు నేనైతే కొన్ని రోజులు వైటమిన్ ట్యాబ్లెట్స్ కూడా వాడాను అనమాట, మల్టీవిటమిన్. దానివల్ల నాకు ఎనర్జీ అంతా సరిపోయేది. సో కంప్లీట్గా నేనైతే టూ ఇయర్స్ వచ్చేంత వరకు చేతనికి బ్రెస్ట్ ఫీడ్ చేయగలిగాను. సో that వాడికి న్యూట్రిషన్ డెఫిషియన్సీ రాకుండా, ఇమ్యూనిటీ తగ్గకుండా మంచిగా స్ట్రాంగ్గా అయితే ఉంటాడు. అందుకే సిక్ అవడం చాలా తక్కువ చేతన్. వైరల్ ఫీవర్స్ లాంటివి అయితే కంప్లీట్లీ జీరో అని చెప్పొచ్చు. సో మోషన్స్ అట్లాంటివి తప్ప, అంటే మనం పిల్లల ఇమ్యూనిటీ మీదే క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట వాళ్ళ హెల్త్ అనేది. సో ఎంతవరకు వాళ్ళు యాక్టివ్గా ఆడుకుంటున్నారు, ఎంతవరకు సిక్ అవ్వకుండా ఉంటున్నారు, దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుని మనం ఫుడ్ గురించి మాట్లాడాలి తప్ప అనవసరంగా ఫుడ్ తినట్లేదని అస్సలే భయపడకూడదంట. అండ్ ఒక్కొక్కసారి చేతన్ కొంచెం బెటర్గానే తినేవాడు. తిననప్పుడు ఏంటంటే నేను ఏం చేసేదాన్ని అంటే, మేము ఫుడ్ తింటాం కదా, సో ఇందాక ఆల్రెడీ ఫస్ట్ మీతో క్లిప్పింగ్స్లో షేర్ చేసుకున్నాను కదా, మేము తినేటప్పుడు వాడిని కూర్చోబెట్టుకునేవాళ్ళం అనమాట. వాడు కూడా ఫుడ్ ఎక్స్ప్లోర్ చేస్తూ తినడం స్టార్ట్ చేశాడు. సో అలా కొన్నాళ్ళు చేసాము. దాని తర్వాత ఏంటంటే ఒక్కొక్కసారి అస్సలే తినేవాడు కాదు. అలాంటప్పుడు ఏంటంటే ఫుడ్ ఇంకా నేను బౌల్లో కలిపి ఉంచుతాను కదా, అది వాడి ముందు హై చైర్ మీద అలా పెట్టేసి ఉంచేదాన్ని అనమాట. వాడు దాన్ని ఏదో ఒకటి ఆడుకోవడానికి తీసి అలా ఇలా చేసి ఏదో ఒక విధంగా కొంచెం నోట్లో పెట్టుకునేవాడు. ఒక్కొక్కసారి ఇష్టంగానే తినేవాడు, ఒక్కొక్కసారి ఏంటంటే అటు ఇటు చేసి పాడు చేయడం, కొంచెం తినడం, కొంచెం వదిలేయడం చేసేవాడు అనమాట. సో ఇలా వాడికి వాడే ఎక్స్ప్లోర్ చేస్తూ తినడం వల్ల వాడికి మేము తినే రెగ్యులర్ ఫుడ్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. సో అలా స్లోగా స్లోగా అలవాటు అవడం మొదలుపెట్టింది. ఇంకా తర్వాత ఇంకా మేము తినేటప్పుడు తినడం బాగా ఇష్టపడుతున్నాడు. అండ్ తర్వాత కూడా వాడు ఇంకా మేము తినే ఫుడ్ కలిపేసి పెట్టినా కొంచెం స్పైస్ లెవెల్స్ తక్కువ చేసే వండుతున్నానులేండి. సో అలా అయితేనే ఇష్టంగా తింటున్నాడు అనమాట. సో అది అలా వర్కౌట్ అయ్యి టూ ఇయర్స్కి ఇంకా అంటే సెకండ్ బర్త్డేకి ఇంకా వన్ మంత్ ఉందనగా ఇంకా వాడు స్లోగా ఇంకా మా ఫుడ్ ఇష్టపడడం స్టార్ట్ చేసి మేము తినే ఫుడ్ తినడం స్టార్ట్ చేశాడు అనమాట. కాకపోతే ఏంటంటే కర్రీస్ బాగా ఏదన్నా కొంచెం గట్టిగా ఉంటే కనుక రసం లాంటిది యాడ్ చేసి పెడితే కొంచెం తింటున్నాడు. ఈ మధ్య అయితే ఇంకా బెటరే. ఇంకా చెప్పాలంటే నార్మల్ అన్నం ముద్ద మనం ఎలా కలుపుకుని తింటామో అలా కూడా ఓకే అనమాట, తింటాడు. సో ఇలా మెల్లగా ట్రాన్స్ఫర్మేషన్ అయితే తీసుకొని వచ్చాము. ఫస్ట్ ఏంటంటే కుక్కర్లో కుక్ చేసిన ఫుడ్, తర్వాత మేము స్పైస్ తక్కువ వేసుకుని కొంచెం తక్కువ వేసి వాడికి కర్రీ నెయ్యి వేసి రసం వేసి పెట్టేదాన్ని. ఈ మధ్య ఏంటంటే కొంచెం కర్రీతో కొంచెం పెరుగన్నం పెడతాను అనమాట, అలా కూడా అలవాటైంది. సో తర్వాత ఏంటంటే ఇంకా ఏదైనా కర్రీ నచ్చకపోతే అది రసంలో కలిపేసి యాడ్ చేసి పెట్టడం లాంటివి చేస్తుంటాను. సో వాడు అస్సలు ఫుడ్ తినకపోతే కనుక చేసేదైతే ఇదే అనమాట. అంటే వాడు మేము తింటున్నప్పుడు ఇష్టపడతాడు కాబట్టి వాళ్ళు కూడా పిల్లలు మనం తింటున్నప్పుడు డిస్టర్బ్ చేయడానికన్నా వస్తారు కదా. సో అలాంటప్పుడు వాడికి సపరేట్ ప్లేట్ ఇవ్వడము, ఒక్కొక్కసారి మా ప్లేట్లోనే తింటానంటాడు. సో అలాంటప్పుడు ఆ ప్లేట్లోనే వాడికి ఆఫర్ చేస్తే ఏంటంటే ఎంతో కొంత వాడు టేస్ట్ చేసి వాడంతటి వాడు తినడం అనేది అలవాటు చేసుకుంటాడు అనమాట. ఈ ఏజ్లో పిల్లలు ఏంటంటే వాళ్ళంతటి వాళ్ళు తినడానికి, ఏ పనైనా సరే వాళ్ళంతటి వాళ్ళు చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. మనమేమో పాడు చేసేస్తారు, అంతా ఒలిగిపోతుంది, వేస్ట్ చేస్తున్నారు, ఫుడ్ వేస్ట్ అయిపోతుందని అలా ఆగిపోతాం కదా. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇంకా ఫుడ్ పట్ల ఇంకా ఇంట్రెస్ట్ రాదనమాట. వాళ్ళు టచ్ చేసి ఫీల్ చేసి ఆ టేస్ట్ని వాళ్ళంతటి వాళ్ళు ఫీల్ అయినప్పుడు మాత్రమే, వాళ్ళు ఇష్టంగా నోట్లో పెట్టుకుని స్లో స్లోగా అలవాటు చేసుకున్నప్పుడు మాత్రమే ఫుడ్ పట్ల ఇష్టం వస్తుంది, ఆకలి కూడా పెరుగుతుంది అనమాట. ఆ టేస్ట్లు అనేవి రిజిస్టర్ అవుతాయి. అందుకే మనం ఆ మెస్ అయిపోతుంది అంతా క్లీన్ చేయాలని చెప్పేసి బాధపడకుండా, ఫుడ్ వేస్ట్ అవుతుందని అస్సలే ఫీల్ అవ్వకుండా వాళ్ళకి ఇచ్చేస్తూ ఉండాలి. మహా అయితే రోజుకు ఒక రెండు మూడు సార్లు డ్రెస్ చేంజ్ చేస్తామేమో అంతే, అంతకుమించి ఏమవదు. ఫుడ్ కొంచెం వేస్ట్ అయినా ఏం కాదులేండి, మనం ఇలాంటప్పుడు పట్టించుకున్నాం అనుకోండి పిల్లలకి ఫుడ్ మంచిగా అంటే మంచిగా తినడం, ఆ ఫ్లేవర్స్ని ఎంజాయ్ చేయడం, వాళ్ళకి ఆకలితో తినడం అనేది అలవాటు అవ్వదనమాట. సో అందుకే మేమైతే ఇది ఫాలో అవుతాము, మాకు ఇది బాగా వర్కౌట్ అయింది. మీలో ఎవరైనా ఇలా చేశారా లేదా కమెంట్ చేయండి. అండ్ ఇంకొక తప్పు ఏం చేస్తామంటే ఏదైనా ఫుడ్ తినకపోతే షుగర్ యాడ్ చేసేసి పెట్టేయడం. షుగర్ యాడ్ చేయడం వల్ల ఆ షుగర్ మనకి ఎంత ఎడిక్షన్ అంటే తర్వాత ఏ ఫుడ్ పెట్టినా కూడా ఆ టేస్ట్కి సాటి రాదనమాట. ఇంకా అంతలా ఎడిక్ట్ అయిపోతుంది మైండ్ బాడీ కూడా. సో మిగిలిన ఫుడ్స్ ఏమీ నచ్చవు. అండ్ బయట చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీమ్లు ఇవి కూడా అలానే ఎడిక్షన్ లాగా ఉంటాయన్నమాట. దానివల్ల కూడా పిల్లలు అస్సలు తినడానికి అయితే ఇష్టపడరు నెక్స్ట్ మన రెగ్యులర్ ఫుడ్. అందుకే అన్ని ఫ్లేవర్స్ అలవాటు చేయాలి, అంతేగాని ఒక్క తీపి మాత్రమే పెట్టకూడదు అనమాట. దట్టు ప్రతి దాంట్లో పంచదార యాడ్ చేసి పెట్టామనుకోండి అది అసలు హెల్త్కి మంచిది కాదు, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కూడా మంచిగా ఫామ్ అవ్వవు అనమాట. సో ఇది నాకు వర్కౌట్ అయింది అయితే. నెక్స్ట్ ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ఇక్కడ గ్రాసరీ షాపింగ్ అంతా అయిపోయింది. ఎవ్రీ మంత్ చేతనికి ఏదో బుక్ తీసుకుంటాం కదా, ఈ బుక్ అయితే తీసుకున్నాం ఈ మంత్. కలరింగ్ చేయడానికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. చెప్పాను కదా నా మండాల ఆర్ట్ బుక్ అంతా వీడే గీసేస్తున్నాడు అనమాట. ఇంకా వాడికి సపరేట్గా ఏదైనా పెద్ద పెద్ద ఇమేజెస్ ఉన్న బుక్ దొరుకుద్దని చూసాను. ఈ బుక్ అయితే బాగుంది, కాస్ట్ ఎయిటీ రూపీస్ అలా పడినట్టుంది. అండ్ ఒక ట్వంటీ రూపీస్కి స్కెచెస్ అవి కూడా తీసుకున్నా అనమాట. సో ఇక్కడ అవే చూస్తూ ఉన్నాడు హస్బెండ్, ఇంకా వాడిని ఎంగేజ్ చేస్తూ ఆ బుక్లో ఉన్నాయన్నీ చెప్తూ ఉన్నారనమాట. అదైతే బ్రష్ అంటే హెయిర్ బ్రష్ కదా, వాడు టూత్ బ్రష్ అనుకుని బ్రష్ బ్రష్ అని చెప్తున్నాడు. సో ఇలా అయితే జరిగిందండి ఈరోజు. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్ అనే అనుకుంటున్నాను. నాకు వర్కౌట్ అయింది, నేను చేసింది మాత్రమే ఇక్కడ షేర్ చేస్తున్నానండి. అండ్ నాకేం డౌట్ వచ్చినా నేను వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు అయితే ఎప్పుడూ నేను ఫాలో అవ్వను, అవ్వలేదు కూడా. చేతన్ పుట్టినప్పటి నుంచి, ఇంకా చెప్పాలంటే నా ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి, నా డెలివరీ అయ్యి టిల్ ఈ రోజు చేతన్కి టూ ఇయర్స్ కదా, సో ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడూ డాక్టర్ అడ్వైస్ని ఫాలో అయ్యాను. నాకు అది బాగా వర్కౌట్ అయింది. నేను చేతను కూడా కంప్లీట్గా హెల్తీగా హ్యాపీగా ఉన్నాము. ఆ ఇన్ఫర్మేషనే మీతో కూడా నేను షేర్ చేసుకుంటూ ఉంటున్నానండి. మీరు కూడా మీ పీడియాట్రిషియన్ అడిగి మీ పిల్లల కండిషన్ బట్టి ఏదైనా ఫాలో అవ్వండి తప్ప అనవసరంగా హోమ్ రెమెడీస్ ఇలాంటివి ఫాలో అవ్వకండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.